హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ 26, 2025 ఆదివారం నాటి తెలుగు పంచాంగం వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఈ రోజుకు సంబంధించిన తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి 5 ముఖ్యమైన అంశాలతో పాటు శుభ, అశుభ సమయాలైన అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం గురించి పూర్తి సమాచారం పొందండి. తేదీ అక్టోబర్ 26, 2025 ఆదివారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, పంచమి ఉదయం ఉదయం 6:04 వరకు, తర్వాత షష్ఠి నక్షత్రం, జ్యేష్ఠ ఉదయం ఉదయం 10:38 వరకు, తర్వాత మూలయోగం, శోభన ఉదయం ఉదయం 6:43 వరకు, కరణం, భవ సాయంత్రం 4:57 వరకు, భాలవ ఉదయం ఉదయం 6:04 వరకు వర్జ్యం, రాత్రి ఉదయం 7:39 నుంచి రాత్రి ఉదయం 9:26 వరకు దుర్ముహూర్తం, సాయంత్రం తెల్లవారుజాము 4:12 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:03 వరకు రాహుకాలం, సాయంత్రం తెల్లవారుజాము 4:18 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:44 వరకు యమగండం, మధ్యాహ్నం మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:26 వరకు. ఈరోజు అక్టోబర్ 26, 2025 నాటి పంచాంగ వివరాలు మీకు తెలియజేయబడ్డాయి. శుభ, అశుభ సమయాలను గమనించి మీ దినచర్యను ప్లాన్ చేసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, ఇతర ముఖ్య పనులకు ఈ పంచాంగం మార్గదర్శకంగా ఉంటుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను